దీనికి ఎంత హైప్ ఇస్తున్నారంటే, ఈవేళ పేపర్లో చూశాను, కృష్ణా జిల్లాలో ఒక ఊర్లో చంద్రబాబు నాయుడు గారి పెద్ద కటౌట్ పెట్టి పెద్ద పెద్ద దండలేసి దానికి పూజలు చేస్తున్నారు. ఏంటంటే కింద రాశాడు, పట్టిసీమ నీరిచ్చి కృష్ణా జిల్లాని ఆదుకున్నటువంటి అపర భగీరథుడికి పూజలు. రెండు వేల పదిహేనులో ఆగస్టు పదిహేను నాడు ఈయన అంకితమే చేశాడు. మనందరికీ తెలుసు కదా, ఇది బ్యాగ్ ఏది? సెప్టెంబర్ ఐదో తారీఖున మోటార్లు కొనడానికి చైనా వెళ్ళిన బ్యాచ్, ఇగో ఎంత చైనీస్ భాషలో ఉంటుంది, చైనీస్ మోటార్లు కొనడానికి ఒక బ్యాచ్ వెళ్ళారు. వెళ్ళి వాళ్ళు వచ్చి ఈ మోటార్లు ఎలా ఉన్నాయి, వీటిని సర్టిఫై చేయడానికి వెళ్ళాలి. చైనా మోటార్లు పెట్టినవి. ఆ మోటార్లకు ఇచ్చినటువంటి ఆ వెళ్ళినటువంటి కమిటీ సెప్టెంబర్ ఐదో తారీఖున గవర్నమెంట్కి నివేదిక ఇచ్చింది. రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద తెప్పించాం. అంటే అసలు ఏ మోటార్లు వాడతారో తెలియకముందే ఈయన ప్రాజెక్టుని జాతికి అంకితం చేశాడు. ఎందుకు ఇంత హైప్ క్రియేట్ చేయాల్సి వచ్చింది? గోదావరిలో రోజు వరదలు స్టార్ట్ అయ్యేటప్పటికి రోజు ఎన్ని క్యూసెక్లు, లక్షల క్యూసెక్లు పోతుంటాయి. మీరు తోడుకోండి, ఎన్ని కావాలంటే అన్ని తోడుకోండి, కానీ డబ్బులు తోడుకోవడం కోసం కానీ ఈ తోటం పెడితే, పోలవరం లేకుండా ఈ తోటమే పర్మనెంట్ చేద్దాం అనుకుంటే జాతికి మీరు చేసే తక్కువ ద్రోహం కాదు. పోలవరం పెడితే మనం వెయ్యి టీఎంసీ వాడుకున్నామని అడిగేవాడు లేడు. ఈవేళ మీరు ఎయిటీ టీఎంసీ ప్రాజెక్ట్ కడితే నీ బాబు సొమ్ము అని అడుగుతున్నాడు కేసీఆర్. పోలవరం కట్టాక మూడు వేలు సముద్రంలో పోతుంటే రెండు వేల తొమ్మిది వందల తొంభై వాడుకునేవాడు అడిగేటట్లేదు, ఎందుకంటే అంతా సముద్రంలో పోయేదే. అటువంటి పోలవరం ప్రాజెక్ట్ని మీరు పక్కన పెట్టి పట్టిసీమ ఇటు పురుషోత్తపట్నం, పురుషోత్తపట్నం మొదలెట్టాక కన్ఫర్మ్ అయిపోయింది. ఏడాదిలో ఈ నీళ్ళు ఇచ్చేస్తుంటే పురుషోత్తపట్నం పదిహేడు వందల కోట్లు పెట్టి అక్కడెందుకు పెట్టాలి? సరిగ్గా ఎక్కడైతే పోలవరం ఎడంకాలో తవ్వాలో అక్కడ పురుషోత్తపట్నం పంపింగ్ స్కీము, ఎక్కడైతే కుడికాలంలో నీళ్ళు వెళ్ళాలో అక్కడ పట్టిసీమ పంపింగ్ స్కీము. ఏమనుకోవాలి దీన్ని? దీనికి సమాధానం చెప్పరా అంటే నువ్వు తిన్నదంతా మీ రాజశేఖర రెడ్డి తినేశాడు, రాజశేఖర రెడ్డికి నువ్వు ప్రధాన సలహాదారుడివి, శిష్యుడివి, ఇవన్నీ అందరికీ తెలుసు. నేను రాజశేఖర రెడ్డి నాకు నిజంగా నాకు రాజకీయంగా రాజశేఖర రెడ్డి చాలా సహాయపడ్డాడు. ఆయనకి నేనంటే చాలా ఇష్టం, నాకు రాజశేఖర రెడ్డి అంటే ఇష్టం. చెప్పు నువ్వు ఏం తినేశాడో నువ్వు చెప్తే నేను వస్తాను వాటికి వివరణ ఇవ్వటానికి. ఇదిగో మీరు ఈ బుక్ వేశారు, గుర్తుందా ఈ బుక్? రాజా ఆఫ్ కరప్షన్. ఈ బుక్ పార్లమెంట్లో తీసుకొచ్చి మొత్తం అందరికీ ఇచ్చారు. గాంధీ గారి బొమ్మ దగ్గర పెట్టారు, గాంధీ గారికి ఇచ్చారు మొట్టమొదట. ఇది ఎక్కడ స్టేషన్లో ఫిర్యాదు చేయలే, గాంధీ గారి విగ్రహానికి ఫిర్యాదు చేశారు. అక్కడి నుంచి పట్టుకొచ్చి మాకు అందరికీ ఇచ్చారు. ఇది ఎన్నో తారీఖున? తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల తొమ్మిది. దీని మీద సంతకాలు పెట్టి డేట్ కూడా వేశారు. సిపిఐ పెట్టారు, సిపిఎం పెట్టారు, టీఆర్ఎస్ చంద్రశేఖరరావు పెట్టాడు, చంద్రబాబు నాయుడు పెట్టాడు. అప్పుడు నలుగురు కలిపి ఒకటే పార్టీ. నలుగురు పెట్టి ఇగో ఈ బుక్ ఇచ్చారు. ఈ బుక్ ఆ రోజు నేను వదిలేలా. పార్లమెంటు మూడు రోజుల్లో అయిపోతుంది అనగా ఇరవై ఐదు రెండు రెండు వేల తొమ్మిది నాడు లోక్సభలో ఈ బుక్ తీసి చూపించాను. చూపించి ఎర్రన్నాయుడు ఉన్నాడు ఆవేళ వాళ్ళ నాయకుడు, ఎర్రన్నాయుడు దా ఈ బుక్ మీద చర్చిద్దామని అడిగాను. పార్లమెంట్లో సుమారుగా సత్యం కంప్యూటర్స్ మీద అతని మీద తీసుకున్న చర్యల మీద మూడు గంటలు డిబేట్ జరిగితే నాకు కాంగ్రెస్ పార్టీ తరఫున నేను లేచి నిలబడి ఇది తీశాను. ఇది సుబ్రహ్మణ్య మైదానంలో చూపించాడు కూడా బాబీ, ఆ సిడిఎస్ చూపించాడు ఏం మాట్లాడాను. ఈవేళకి కూడా నేను చెప్తున్నా, మొత్తం రాజశేఖర రెడ్డి, ఎందుకంటే ఈ బుక్ వేసిన తర్వాత ఐదు నెలలకు చచ్చిపోయాడు. రెండు వేల తొమ్మిది వరకు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. తర్వాత ఎలక్షన్ నెగ్గి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన రెండు నెలలకు చచ్చిపోయాడు. ఇదేగా నువ్వు చెప్పినటువంటి మొత్తం కరప్షను. ఇందులో ఉన్నవన్నీ ఏంటి? ఇగో జగన్కు సంబంధించిన వ్యాపారాలన్నీ ఉన్నాయి. జగన్కి సంబంధించిన వ్యాపారాలన్నీ రిజిస్టార్ ఆఫీస్కి ఒక కాగితం పెడితే వెంటనే ఇస్తారు. రిజిస్టార్ ఆఫ్ కంపెనీస్కి పెట్టారు, కాగితాలు తీసుకున్నారు, వేశారు, అన్నీ కలిపి బుక్ వేశారు. ఇందులో ఎక్కడైనా జలయజ్ఞంలో పార్టిసిపేట్ చేసినటువంటి ఒక్క కాంట్రాక్టర్ ఒక్క రూపాయి ఇచ్చినట్టుందా? తినేయడం అంటే అదే కదా మీరు చెప్పేది. రాజశేఖర రెడ్డి చేసింది లంచాలన్నీ జగన్ దాంట్లోకి వెళ్ళిపోయాయని. జగన్మోహన్ రెడ్డి అన్నవాడు కొత్త పద్ధతిలో లంచం తీసుకుని సర్టిఫికెట్ ఇచ్చాడు. నేను లంచం తీసుకున్నాను, ఇగో షేర్లు కూడా ఇస్తున్నాను, దీంతో వ్యాపారం చేస్తున్నాను, లాభాలు వస్తే లాభాలు పంచుకుందు కానీ అని చెప్పి లంచం తీసుకోవడం అనేది ప్రపంచంలో నేను ఎక్కడా చూడలే. సరే, అది లంచం అన్నారు, కేసు పెట్టారు, కేసు నడుస్తుంది. రాజశేఖర రెడ్డి వల్ల జరిగింది ధనయజ్ఞం అంతా తినేశాడు రాజశేఖర రెడ్డి అన్నావు. ఈ బుక్లో ఎక్కడైనా ఒక్కడు, కావూరి సాంబశివరావు ఉన్నాడు, రాయపాటి సాంబశివరావు ఉన్నాడు, నామా నాగేశ్వరరావు ఉన్నాడు, మేఘా కృష్ణారెడ్డి ఉన్నాడు, సుబ్బిరామిరెడ్డి ఉన్నాడు, హెచ్సిసి కంపెనీ వాళ్ళు ఉన్నారు, నవయుగ కంపెనీ వాళ్ళు ఉన్నారు. ఈ దేశంలో ఉన్న అన్ని పెద్ద కంపెనీలు కూడా ఆ ఐదేళ్లలో పనిచేసాయి ఇక్కడ. అందులో ఒక్కడు కూడా ఇందులో రూపాయి పెట్టుబడి పెట్టలే.
ధనయజ్ఞం చేసి డబ్బులు తినేశాడు అనడానికి మీకు రైట్ ఎక్కడుందా? దా దీని మీద కూడా నేను చర్చకి రెడీ. అలాగే మీ మీద ఎంపరర్ ఆఫ్ కరప్షన్ అని ఒక బుక్ వేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వాళ్ళు మీ మీద వేసేయడానికి కారణం మొదలు మీరే ఇన్ని పేజీలు వాళ్ళు వేయలేకపోయారు, వాళ్ళ చేతకాల ఇన్ని పేజీలు వేయడం, చిన్న బుక్ వేశారు. ఇవాళ రాజశేఖర రెడ్డి టైంలో నువ్వు తినేసావు, నేను కూడా తినేసాంట. తినేయడం అలవాటు, ఆ అలవాటు కాబట్టి నాకు అలాగే కనిపిస్తుందని. రాజశేఖర రెడ్డి ఎకరంకి ఇచ్చాడా భూమి? ఎకరం భూమికి నీళ్ళు ఇచ్చాడా? ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ పెట్టాడు, ఒక ఎకరానికి ఇచ్చాడా? ఇదే ప్రశ్న రోజును. జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పడు. వాళ్ళ పార్టీ చెప్పారనుకోండి, పదేళ్లలో ఎంత ఇచ్చారో చెప్తే మళ్ళీ అది కాంగ్రెస్ క్రెడిట్ అవుతుందని వాళ్ళ భయం. కాంగ్రెస్ వాళ్ళు చెప్పినా ఎవడో పట్టించుకోడు. ఇదిగో గవర్నమెంట్ లెక్కల ప్రకారం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల నాలుగు ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు పదిహేను వరకు పదేళ్లలో ఎన్ని ఎకరాలకి ఎక్స్ట్రా ఇచ్చారో మొత్తం దీంట్లో లెక్క ఉంది. అందులో ఆంధ్ర రాయలసీమలో కొత్తగా నలభై ఐదు లక్షల ఎకరాలకు ఇవ్వాలని ప్రపోజల్ చేసి వర్కులు స్టార్ట్ చేశారు. పద్నాలుగు లక్షల తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎకరాలకి ఇవ్వగలిగారు. చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి. తర్వాత వాళ్ళు చేస్తారు. ఇప్పుడు ఎవడో మొన్న ఎయిర్పోర్ట్ ఓపెనింగ్ ఎవడు చేశాడు? చంద్రబాబు నాయుడు, వెంకయ్యనాయుడు చేశాడు. మీకు ఏమైనా సంబంధం ఉందా ఎయిర్పోర్ట్ బిల్డింగ్ తోటి? ఎయిర్పోర్ట్ బిల్డింగ్ ఎవరి టైంలో కట్టాడు? ఎయిర్పోర్ట్ లోక్సభలో గొడవ చేసి అడిగింది ఎవరు? మీరు అందరూ చూశారు, అది సీడీ చూపించాం. కట్టారు, మనం ఓపెనింగ్ చేయాల. ఆ టైంకి అజిత్ సింగ్ మినిస్టర్ గారు యూపీ ఎలక్షన్లో ఉన్నాడు. కాసేపు అయ్యా కొన్నాళ్ళు పెట్టుకుందామయ్యా అన్నాడు. ఈ లోపల ఆంధ్ర యాజిటేషన్ వచ్చేసింది, నేను దాని సంగతి పట్టించుకోవాలా, వాళ్ళు మేము వాడేస్తున్నాం అంటే వాడేసుకున్నాను నన్ను. మొన్న వచ్చి చంద్రబాబు నాయుడు వెంకయ్యనాయుడు ఓపెనింగ్ చేశారు. గవర్నమెంట్ ఇది, గవర్నమెంట్ వస్తే ఏ గవర్నమెంట్ వస్తే అది ఓపెనింగ్ చేస్తుంది. మీరు ఎలా ఓపెన్ చేస్తారా? నేను కట్టిందంటారా? నాకే రైట్ ఉంది, నాకు కనీసం ఆహ్వానం కూడా పంపరా. పెద్ద ఎత్తున ఓపెనింగ్ చేశారు, ఓకే, వాళ్ళకి రైట్ ఉంది. ఆ బ్రిడ్జి ఎవరు కట్టారండి? కొత్త బ్రిడ్జి తొంభై ఐదులో వస్తే ప్రపోజలు చంద్రబాబు నాయుడు తీసి పక్కన పారేశాడు. ఇప్పుడు ఆ బ్రిడ్జి నేనైన తర్వాత రాజశేఖర రెడ్డి ఉన్న టైంలో జక్కంపూడి రామ్మోహన్ రావు ఆర్అండ్బి మినిస్టర్గా ఉండగా ఆ బ్రిడ్జి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఎయిడ్ తోటగా కట్టారు, బూటి కింద కట్టారుగా. ఆ బ్రిడ్జి ఓపెనింగ్ నన్ను ఏమైనా పిలిచారా? మీరు వచ్చారు, ఓపెనింగ్ చేసుకున్నారు, ఆహ్వానం కూడా పంపలేదు. ఇది గవర్నమెంట్, ఇది గవర్నమెంట్ ఎవరుంటే వాళ్ళ దాంట్లో జరుగుతాయి. అలాగే రాజశేఖర రెడ్డి టైంలో చేసినటువంటి వర్కుల్లో ఏ ఏ వర్కుల్లో ఫినిష్ అయ్యాయో ఆ వర్కులు వాటర్ ఇవ్వటం మొదలెట్టారు. ఏ ఏ వర్కులు అయితే ఫినిష్ అవ్వలేదో ఆ వర్కుల్లో వాటర్ తర్వాత గవర్నమెంట్కి వచ్చి ఫినిష్ చేసి ఇవ్వాలి. మన ఈస్ట్ గోదావరిలోనే పుష్కర లిఫ్టు మీ టైంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది? వెంకటనగరం లిఫ్టు మీ టైంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది? తాడిపూడి లిఫ్టు మీ టైంలో ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది? మీ టైంలో లేదు అసలు తాడిపూడి. గుండ్లకమ్మ, సోమశిల, తెలుగుగంగ, వంశధార వన్, వంశధార టూ, మద్దువలస, తోటపల్లి, జంజావతి ఇరిగేషన్ మీద రాజశేఖర రెడ్డి చేసినంత వరకు ఎవరూ చేయలేదు. దానికి ఉదాహరణ పోలవరమే.